ఇంత నాలెడ్జ్ ఉన్న చంద్రబాబు నాయుడు గారు కూడా పీపీపీని ప్రైవేట్ చేస్తానంటే 6 కోట్ల మంది బయటకు వస్తారు. పాదయాత్ర చేస్తా, రథయాత్ర చేస్తా, బస్సు యాత్ర చేస్తా, ఏ యాత్ర అయినా చేస్తా. 58 సార్లు అరెస్ట్ చేశాడు రాజశేఖర రెడ్డి. ఆపాడా? ఆయన పైకి పోయాడు కానీ నేను కిందనే ఉన్నా. అదొక్కటే గుర్తుంచుకోండి. ఎన్ని కష్టాలు పెట్టారు నాకు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ నన్ను కష్టపెట్టలేదు, అడ్డుకోలేదు. నాతో కలిసి పనిచేసి ఉంటే బాగున్ను, అదే కోరుకున్నాను, చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు ఒకప్పుడు బ్లెస్సింగ్స్ తీసుకున్నారు, ఇప్పుడు తీసుకోవట్లేదు. రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది. కనుక ఈ రెండు విషయాలు ఈరోజు విశాఖపట్నంలో వారు సమ్మిట్ పెడుతున్నారు. 1,00,000 కోట్లు వస్తాయని. అసలు 1000 కోట్లు ఎవడైనా ఇస్తాడా? ఈరోజు నాకు వైట్ పేపర్ రిలీజ్ చేయమనండి. ఎవడు ఎంత ఇన్వెస్ట్మెంట్ ఏ బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసాడు అన్నది. ఇవన్నీ బూటకాలు, నాటకాలు, అబద్ధాలు, మోసాలు, కుతంత్రాలు. అలాగే ఉండి 1,00,000 కోట్లు వచ్చిస్తే 5,000 కోట్లు లేకుండా 1,00,000 కోట్లు విలువైన ప్రజా సొమ్ము మెడికల్ కాలేజెస్ను, హాస్పిటల్ని ఎందుకు ప్రైవేటీకరణ పేరుతో 33 సంవత్సరాలు ఫ్రీగా మీరు అంటగడుతున్నారు? Question number 1.
Sir, 33 plus 33 మళ్ళీ దాన్ని ఎక్స్టెన్షన్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది.
అరే 33 సంవత్సరాలు నువ్వు ఉంటావా నేనుంటానా అంటే అమ్మేసినట్టే.
ఆ తర్వాత కాదు సార్, ఆ తర్వాత కూడా మళ్ళీ ఎక్స్టెన్షన్.
అరే 33 సంవత్సరాలు చాలు, ఆయన ఉంటాడా మనం ఉంటామా? నేను ఒకటే వార్నింగ్ ఇస్తున్నాను, లీజ్ తీసుకున్నాను, ఊర్లోకి రానివ్వకండి ఆ ఎమ్మెల్యేల్ని. నిలబెట్టి ప్రశ్నించండి ఎమ్మెల్యేల్ని, ఎంపీల్ని నిలబెట్టి ప్రశ్నించండి, ముఖం చూపించుకోకుండా చేయండి. కర్రలు కత్తెలు తీసి కొట్టకండి, రెచ్చిపోతే అది కూడా చేస్తారు. వద్దు, మీ జీవితాల్లో అమ్మేస్తున్నారు. డాక్టర్ ka paul ఒక ప్రవక్త మాటలు వినండి. స్టీల్ ప్లాంట్ని నేను తప్ప ఎవరైనా 3 ఆర్డర్లు తీసుకొచ్చి అమ్మకుంటే ఆపారు, ఇప్పుడు ముక్క ముక్కలు చేసి అమ్మేస్తున్నారు. నేను అదే అన్నారు సీజే గారు, మీరు ఎన్ని పిల్స్ ఫైల్ చేశారు? 12 సార్ అన్నాను. అంటే ఎన్ని డిస్మిస్ చేశారని అడగల. దేవుడు క్షమించడు. రాజకీయ నాయకులారా, ఎమ్మెల్యేలారా, మంత్రులారా, మీకు భార్యలు, పిల్లలు, మనవలు, బంధువులు, ప్రియులు ఉన్నారు. ప్రైవేటైజేషన్ ఇమీడియట్గా వాపస్ తీసుకోండి.
ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను, జగన్మోహన్ రెడ్డి గారిని, సిపిఐ సిపిఎం వాళ్ళ లీడర్స్ పేర్లు నాకు తెలీదు, నారాయణ గారు తెలుసు. అక్కడ బిఎస్పి, చిన్న పార్టీలు, పెద్ద పార్టీలు, కుల నాయకులందరూ కలవండి, రండి, కలిసి పాదయాత్ర చేద్దాం, కావాలంటే కలిసి ఫైట్ చేద్దాం. మీరు కలపపోయినా నేను ఒక్కడనే ఫైట్ చేస్తున్నాను, ఇప్పుడు వరకు చేస్తూనే ఉంటా. కలిస్తే బలం ఎక్కువ ఉంటుంది, లేదా మిమ్మల్ని కూడా లోపల పెడతారు, ఎన్కౌంటర్ చేసి పడేస్తారు. అప్పుడు అర్థం చేసుకోండి.
పాల్ గారు, మీదంతా కూడా ప్రజాభ్యుదయం అన్నీ బాగున్నాయి. ఉన్నత న్యాయ దిగువ కోర్టు నుంచి ఉన్నత న్యాయస్థానాల దగ్గర మీరు ఎన్నెన్నో పీల్స్ వేస్తున్నారు, ఎన్ని అనుకూలంగా వచ్చాయి, ఎన్ని జడ్జిమెంట్లు వచ్చాయి. ప్రపంచ దేశాల్లో తిరిగిన కేఏ పాల్ గారు ఈనాడు ఒక భారతదేశంలో గందు గొంతు గొల్లు గల్లి పట్టణ పట్టణం రాష్ట్ర రాష్ట్రం ఎందుకు తిరుగుతున్నారు? అది ప్రపంచ దేశాల్లో తిరిగిన వాడు ఒక ప్రబోధగా. కానీ ఇప్పుడు మీరు ఎందుకు ఇలాగ అయ్యింది? ప్రైవేటైజేషన్ వ్యతిరేకించారు, సబబు సబబు. రెండోది, మీరు ఎన్ని మీకు న్యాయస్థానంలో అనుకూలంగా ఎన్ని తీర్పులు వచ్చాయి?
ఆల్మోస్ట్ అన్నీ న్యాయంగా.
జడ్జిమెంట్ కాపీలు ఉన్నాయా?
ఎగ్జాంపుల్, స్టీల్ ప్లాంట్ ఆపారు శేషసాయి గారు, చీఫ్ జస్టిస్ గారు.
దానికైనా ఆధారాలు ఉన్నాయా?
కొన్ని ఉన్నాయి, అన్ని ఆర్డర్స్ ఉంటే ఆన్లైన్లో తెలుసు, చూసుకోండి.
ఆర్డర్లు తప్ప లిఖితపూర్వకంగా కానీ దీనికనే
ఓయ్, ఆర్డర్ అని ఉంటుంది పైన.
సార్ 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 ఓయర్ మాకండి.
ఓ ప్రశ్న అడిగిన తర్వాత బీ క్వైట్ ఫర్ ఆన్సర్, అవసరంలే.
ఇంకో మూడో ప్రశ్న ఉంది. కాదు.
Thank you very much. ఆంధ్రప్రదేశ్లో ఉన్న 6 కోట్ల తెలుగు ప్రజల కొరకు, దేశంలో ఉన్న దాదాపు 150 కోట్ల ప్రజల కొరకు మెడికల్ కాలేజెస్ని, హాస్పిటల్స్ని ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా 10 నుంచి 17 ప్రైవేటైజేషన్ పేరుతో, 33 సంవత్సరాలు లీజు పేరుతో అమ్మేస్తున్నారు. స్టీల్ ప్లాంట్ అమ్మేస్తున్నట్లు 3 ఆర్డర్లు తీసుకొచ్చాను అమ్మకుంటా. సుప్రీంకోర్టు ఏమన్నారు, మీరు రాసిందంతా ఆంధ్రప్రదేశ్ గురించే ఉంది, ముందు ఆంధ్రప్రదేశ్ వెళ్ళి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఏం చెప్తుందో తర్వాత మీరు సుప్రీంకోర్టుకి రండి అనగానే మంగళవారం బయలుదేరి వచ్చి నేను ఫైల్ చేసి నిన్న బుధవారం ఆనరబుల్ చీఫ్ జస్టిస్ ఠాకూర్ గారి ముందు, బెంచ్ ముందు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చీఫ్ జస్టిస్ ముందు వాదనలు వినిపించాను. 1, 2, 3 పాయింట్స్ అన్నిని. ఒకటి, ఆరోగ్యం మహాభాగ్యం అంటారు. క్యూబా లాంటి దేశంలో, అతి దరిద్రమైన పేద దేశంలోనే ఉచిత విద్య, ఉచిత వైద్యం ఇస్తారు. మాలాంటి దేశం లేదని గొప్పలు చెప్పుకున్న ఈ ప్రధానమంత్రికి, అబ్బా ఇలాంటి గొప్ప ప్రధానమంత్రి పుట్టలేదు పుట్టబోడు అంటున్న ఈ ముఖ్యమంత్రి గారికి నేను ఇచ్చే సవాల్ ఏంటంటే, మీ దరిద్ర ముఖాలకు 5,000 కోట్లు పుట్టట్లేదా? 5,000 కోట్లు లేవని 1,00,000 కోట్లు విలువైన భూములు, కాలేజీలు, హాస్పిటళ్ళు ఇంకేవేవో ప్రైవేటైజేషన్ చేసేస్తారా? ఉట్టినే ఏ నారాయణకో ఇచ్చేస్తారా? ఇది నా వాదనలు. ఇందాక ఇంగ్లీష్లో చెప్పాను, అది కూడా వీలైతే కొన్ని పాయింట్స్ ఫ్లూయెంట్గా వచ్చాయి, అవి సుప్రీంకోర్టులో వినిపించాను మండే, సోమవారం. బుధవారం నిన్న హైకోర్టులో వినిపించాను. మానవ హక్కులలో ప్రధాన హక్కు లైఫ్, వైద్యం, ఆ తర్వాత విద్య. ఇంత నాలెడ్జ్ ఉన్న చంద్రబాబు నాయుడు గారు కూడా పీపీపీని ప్రైవేట్ చేస్తానంటే 6 కోట్ల మంది బయటకు వస్తారు. పాదయాత్ర చేస్తా, రథయాత్ర చేస్తా, బస్సు యాత్ర చేస్తా, ఏ యాత్ర అయినా చేస్తా. 58 సార్లు అరెస్ట్ చేశాడు రాజశేఖర రెడ్డి. ఆపేనా? ఆయన పైకి పోయాడు కానీ నేను కిందనే ఉన్నా. అదొక్కటే గుర్తుంచుకోండి. ఎన్ని కష్టాలు పెట్టారు నాకు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ నన్ను కష్టపెట్టలేదు, అడ్డుకోలేదు. నాతో కలిసి పనిచేసి ఉంటే బాగున్ను, అదే కోరుకున్నాను, చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు ఒకప్పుడు బ్లెస్సింగ్స్ తీసుకున్నారు, ఇప్పుడు తీసుకోవట్లేదు. రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది. కనుక ఈ రెండు విషయాలు ఈరోజు విశాఖపట్నంలో వారు సమిట్ పెడుతున్నారు. 1,00,000 కోట్లు వస్తాయని. అసలు 1000 కోట్లు ఎవడైనా ఇస్తాడా? ఈరోజు నాకు వైట్ పేపర్ రిలీజ్ చేయమనండి. ఎవడు ఎంత ఇన్వెస్ట్మెంట్ ఏ బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసాడు అన్నది. ఇవన్నీ బూటకాలు, నాటకాలు, అబద్ధాలు, మోసాలు, కుతంత్రాలు. అలాగే ఉండి 1,00,000 కోట్లు వచ్చిస్తే 5,000 కోట్లు లేకుండా 1,00,000 కోట్లు విలువైన ప్రజా సొమ్ము మెడికల్ కాలేజెస్ను, హాస్పిటల్ని ఎందుకు ప్రైవేటీకరణ పేరుతో 33 సంవత్సరాలు ఫ్రీగా మీరు అంటగడుతున్నారు? Question number 1.
Sir, 33 plus 33 మళ్ళీ దాన్ని ఎక్స్టెన్షన్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉందా?
అరే 33 సంవత్సరాలు నువ్వు ఉంటావా నేనుంటానా అంటే అమ్మేసినట్టే.
ఆ తర్వాత కూడా కాదు సార్, ఆ తర్వాత కూడా మళ్ళీ ఎక్స్టెన్షన్.
అరే 33 సంవత్సరాలు చాలు, ఆయన ఉంటాడా మనం ఉంటామా? నేను ఒకటే వార్నింగ్ ఇస్తున్నాను, లీజ్ తీసుకున్నాను, ఊర్లోకి రానివ్వకండి ఆ ఎమ్మెల్యేల్ని, నిలబెట్టి ప్రశ్నించండి ఎమ్మెల్యేల్ని, ఎంపీల్ని నిలబెట్టి ప్రశ్నించండి, ముఖం చూపించుకోకుండా చేయండి. కర్రలు కత్తెలు తీసి కొట్టకండి, రెచ్చిపోతే అది కూడా చేస్తారు, వద్దు.
మీ జీవితాలను అమ్మేస్తున్నారు. డాక్టర్ ka paul ఒక ప్రవక్త మాటలు వినండి. స్టీల్ ప్లాంట్ని నేను తప్ప ఎవరైనా 3 ఆర్డర్లు తీసుకొచ్చి అమ్మకుంటే ఆపారు, ఇప్పుడు ముక్క ముక్కలు చేసి అమ్మేస్తున్నారు. నేను అదే అన్నారు సీజే గారు, మీరు ఎన్ని పిల్స్ ఫైల్ చేశారు? 12 సార్ అన్నాను. అంటే ఎన్ని డిస్మిస్ చేశారని అడగల. దేవుడు క్షమించడు. రాజకీయ నాయకులారా, ఎమ్మెల్యేలారా, మంత్రులారా, మీకు భార్యలు, పిల్లలు, మనవలు, బంధువులు, ప్రియులు ఉన్నారు. ప్రైవేటైజేషన్ ఇమీడియట్గా వాపస్ తీసుకోండి. ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారిని, సిపిఐ, సిపిఎం వాళ్ళ లీడర్స్ పేర్లు నాకు తెలీదు, నారాయణ గారు తెలుసు. అక్కడ బిఎస్పి, చిన్న పార్టీలు, పెద్ద పార్టీలు, కుల నాయకులందరూ కలవండి, రండి, కలిసి పాదయాత్ర చేద్దాం, కావాలంటే కలిసి ఫైట్ చేద్దాం. మీరు కలపపోయినా నేను ఒక్కడనే ఫైట్ చేస్తున్నాను, ఇప్పుడు వరకు చేస్తూనే ఉంటా. కలిస్తే బలం ఎక్కువ ఉంటుంది, లేదా మిమ్మల్ని కూడా లోపల పెడతారు, ఎన్కౌంటర్ చేసి పడేస్తారు. అప్పుడు అర్థం చేసుకోండి.